ఈ వీడియో సండే రోజు షూట్ చేసిన వీడియో. ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్న వీడియోస్ అన్నీ ఇప్పటివి కాదు, ముందువి. ఈ మధ్య వర్షాలు బాగా ఎక్కువగా పడుతున్నాయి. సో క్లైమేట్ చాలా కూల్గా ఉంది. నాకు కొంచెం ఫేవరిష్గా ఉంది. సో అందుకని వీడియోస్ అప్లోడ్ చేయట్లేదు. ఇప్పుడైతే పర్లేదు. సో అంతకుముందు తీసిన వీడియోస్ అన్నీ ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను. ఇదైతే సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గారెలు with chicken curry అయితే ప్రిపేర్ చేశాను. శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను కదా, ఆ రోజు ప్రసాదం కోసం గారెపిండి అయితే కొంచెం ఎక్కువగా ప్రిపేర్ చేశాను. సో నాకు కావాల్సినంత వరకు గారెలు వేసేసి మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఆ పిండిని ఇంకా సండే రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి గారెల్లాగా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా 2-3 డేస్ లేదా ఎక్కువ రోజులైనా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుని వాడుకోవచ్చు. కానీ గారెపిండి మాత్రం ఇలా స్టోర్ చేసుకోకూడదు. అప్పటికప్పుడు గారెపిండి రుబ్బుకొని గారెలు అయితే వేసుకోవాలి. 2 డేస్ స్టోర్ చేయడం వల్ల అనుకుంటాను ఈసారి గారెలు అయితే ఆయిల్ ఎక్కువగా పీల్చినట్టు అనిపించాయి. ఇంతకు మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో కమెంట్ చేయడం మర్చిపోకండి.